Hello friends, welcome to Tech Pe. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో మనం బ్యాంక్లో లోన్ తీసుకున్నప్పుడు అది కార్ లోన్ అయినా, పర్సనల్ లోన్ అయినా, లేక ఎటువంటి లోన్ తీసుకున్నా ఆ లోన్ తీర్చగానే మనం చేయవలసిన 5 ముఖ్యమైన పనులు ఏంటో నేను ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. ఒకవేళ మనం ఈ పనులు చేయకపోతే మనకి చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. ఉదాహరణలు చూపించి మీకు ఆ ఇబ్బంది ఏంటో చెప్పబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, చాలా important video. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరువవుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక చాలామంది అనేక రకాల లోన్స్ తీసుకుంటూ ఉంటారు. లోన్స్ తీసుకున్నప్పుడు వాళ్ళు లోన్ క్లియర్ చేయటానికి చూపించే శ్రద్ధ, లోన్ క్లియర్ అయిన తర్వాత డాక్యుమెంట్స్ కలెక్ట్ చేయటానికి చూపించరు. చాలామంది లోన్ క్లియర్ అయిపోయిన తర్వాత ఈఎంఐలు కంప్లీట్ అయిపోయింది అనుకోండి, 10 ఈఎంఐలు ఉన్నాయి, 10 ఈఎంఐలు కంప్లీట్ అయిపోయినాయి అని చెప్పి వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం లోన్ కంప్లీట్ అయిన తర్వాత కొన్ని డాక్యుమెంట్స్, ముఖ్యంగా 5 రకాల డాక్యుమెంట్స్ మనం కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అవి కలెక్ట్ చేయకపోతే చాలా నష్టానికి మనం గురవుతాము. ఆ డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. అంతకంటే ముందు ఏంటంటే మా తమ్ముడు ఒకతను ఇలాగే ఒక గవర్నమెంట్ సంబంధించిన బ్యాంకులో ఒక లోన్ తీసుకున్నాడు, పర్సనల్ లోన్. తీసుకున్న తర్వాత అతను ఆ వాయిదాలన్నీ చెల్లించిన తర్వాత ఒక 10 రూపాయలు మాత్రం మిగిలిపోయిందన్నమాట. ఆ 10 రూపాయలు కట్టడానికి చేంజ్ లేదంటే, అంటే మేనేజర్ ఏం చెప్పారంటే 10 రూపాయలు కదండి పర్లేదు వదిలేసేయండి, నో ప్రాబ్లం నేను చూసుకుంటా అని చెప్పారు. సరే అని చెప్పి ఇతను వచ్చేసాడు. ఇది జరిగిన తర్వాత 5 సంవత్సరాలకి ఇంటికి ఒక నోటీస్ వచ్చింది, మీరు బ్యాంకు సంబంధించిన ఇంకా బ్యాలెన్స్ ఉంది కట్టాలి, నోటీస్ రావడం జరిగింది. వాడు అవాక్కయ్యాడు, ఇదేంటి నేను లోన్ అంతా క్లియర్ చేస్తాను, బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాను కదా అని చెప్తే బ్యాంక్ వెళ్ళాను అనమాట. వెళ్తే వాళ్ళు స్టేట్మెంట్ తీసి చూసిన తర్వాత అందులో బ్యాలెన్స్ ఉన్న ఆ 10 రూపాయలకి వడ్డీలు, చక్ర వడ్డీలు అన్నీ వేసి వాళ్ళు ఏం చేశారంటే దాన్ని ఆ 10 రూపాయలని 4000 రూపాయలు చేశారు. ఆ 4000 కడితే కానీ మీ లోన్ అనేది క్లియర్ అవ్వదని చెప్పారు. సచ్చినట్టు ఆ 4000 రూపాయలు కూడా కట్టి మొత్తం క్లియర్ చేసి తర్వాత కొన్ని లెటర్స్ తీసుకొని రావడం జరిగిందనమాట. అలా ఏంటంటే మన నిర్లక్ష్యం వల్ల చిన్న చిన్న ఒక రూపాయి అయినా సరే బ్యాంక్ వాళ్ళకి ఆదాయం అనమాట. ఎప్పుడన్నా బ్యాంక్ వాళ్ళు లోన్ ఇవ్వటానికి వాళ్ళు ఇష్టపడతారు, కానీ లోన్ మొత్తం ఓవర్ క్లోజ్ చేస్తాం, క్లియర్ చేస్తాం అంటే అటువంటి వాటికి బ్యాంక్ ఇష్టపడదు. బ్యాంకు అటువంటి వాటి వల్ల లాభం ఉండదు. మనం లోన్ నిదానం కట్టుకుంటున్నాం అనుకోండి, అదే ఇంట్రెస్టే కదా వాళ్ళకి, బ్యాంక్ వాళ్ళకి లాభం. సో అందుకని ఏంటంటే మనం లోన్ క్లియర్ అయిపోగానే ముఖ్యంగా 5 డాక్యుమెంట్స్ మనం లోన్ నుండి కలెక్ట్ చేసుకోవాలి. అది ఏ లోన్ అయినా సరే. ముఖ్యంగా ఏమేమి తీసుకోవాలో 5 డాక్యుమెంట్స్ అది చెప్తాను ఒక్కొక్కటిగా. ఈఎంఐలు అన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత మనం తీసుకోవాల్సింది లోన్ క్లోజర్ స్టేట్మెంట్. మనం ఎన్ని ఈఎంఐలు కట్టాం, ఎన్ని ఈఎంఐలు మనం కంప్లీట్గా కట్టాం, ఎన్ని టైం కట్టాం, ఎన్ని టైం కట్టలేదు, అన్నీ కూడా లోన్ క్లోజర్ స్టేట్మెంట్ తీసుకోవాలి. ఒక్కోసారి స్టేట్మెంట్ తీసిన తర్వాత లేట్ ఈఎంఐకి లేకపోతే ఏమైనా బౌన్స్ ఛార్జీలు ఉన్నాయనుకోండి, ఆ ఛార్జీలకు ఛార్జీలు ఛార్జీలు పడిపోయి మీకు 20,000 30,000 కూడా చూపించే అవకాశం అయితే ఉంటుంది. అందుకని మీరు లోన్ క్లియర్ అయిపోగానే ఒక 20 డేస్ గ్యాప్ ఇచ్చి లోన్ క్లోజర్ స్టేట్మెంట్ని కంపల్సరీగా కలెక్ట్ చేసుకోవాలి. రెండోది ఏంటంటే ఎన్ఓసి అనమాట. ఎన్ఓసి అనేది మీరు తీసుకోకపోతే ఏమవుతుందంటే వేరే లోన్కి ఏదైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమంటారంటే మీ లోన్ ఒకటి చూపిస్తుందంటే ఇక్కడ సిస్టంలో ఆ లోన్ క్లియర్ అవ్వలేదు అని చెప్తారు. అప్పుడు మీరు ఎలా ప్రూవ్ చేస్తారు? మేము కట్టేసామండి అని ఓరల్గా చెప్తారు. ఎందుకంటే లోన్ క్లియర్ అయిపోయిన తర్వాత ఎవరు కూడా మనం కట్టిన ఈఎంఐకి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ఏమేమి పెట్టుకోము, అసలు ఆ లోన్ నెంబరే చాలామందికి తెలియదు. అట్లాంటప్పుడు ఎన్ఓసి అడిగితే మీరు ఏం చెప్తారు? అందుకనే క్లియర్ చేశారు లేదని చెప్తే మీరు ఏం చెప్తారు? అందుకని ఏంటంటే పర్టికులర్గా ఎన్ఓసి అంటే లోన్ క్లియర్ అయిపోయినట్టు బ్యాంక్ వాళ్ళు లోన్ క్లియర్ అయిపోయింది అని చెప్పి ఒక ఎన్ఓసి ఇస్తారు. మూడోది ఏంటంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ని మనం కలెక్ట్ చేసుకోవాలి. చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే ఇల్లు కానీ లేక ఏదైనా ప్రాపర్టీ పెట్టి లేక స్థలం కాగితాలు లేక బైకు కారు ఇటువంటి మనం వాటి మీద లోన్ తీసుకున్నప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ లోన్ అయిపోగానే ఒరిజినల్ డాక్యుమెంట్స్ మనం కలెక్ట్ చేసేసుకోవాలి. కారు బైక్ అనుకోండి, కారుకి సంబంధించిన ఒరిజినల్ తాళం వాళ్ళ దగ్గర ఉంటుంది, బ్యాంక్ దగ్గర ఉంటుంది. అంతేకాకుండా బైక్ సంబంధించిన ఒరిజినల్ తాళం కూడా బ్యాంక్ దగ్గరే ఉంటుంది. ఈ తాళాలు కలెక్ట్ చేసుకోవాలి. ప్లస్ దీనికి సంబంధించిన ఒక సీ బుక్ ఉంటుంది కదా, సీ బుక్ మీద మీరు లోన్ క్లియర్ అయిపోయిన తర్వాత బుక్ మీద కింద ఏదైతే ఫైనాన్స్ ఇచ్చారో ఆ ఫైనాన్సర్ నేమ్ ఉంటుంది. ఆ ఫైనాన్సర్ నేమ్ మీరు ఆర్టీఓకి వెళ్ళి క్లియర్ చేయించాలి. క్లియర్ చేసేసి తీపిచ్చేసి కొత్త కార్డు తీసుకుంటే ఎందుకన్నా మంచిది. తర్వాత ఏమైనా లోన్ తీసుకోవాలన్నా లేక కార్ అమ్మాలన్నా బైక్ అమ్మాలన్నా మనకి ఇబ్బంది అయిపోతుంది. ఇలా లోన్ క్లియర్ అయిపోయిన తర్వాత వెంటనే మీరు చేయకపోతే కనుక తర్వాత చాలా పెనాల్టీ పడి ఎక్కువ నష్టపోవాల్సి ఉంటుంది అనమాట. ఇది మాత్రం కంపల్సరీగా చేయాలి. నాలుగోది ఏంటంటే రిలీజ్ హైపోతికేషన్. అంటే మీరు ఏదన్నా లోన్ తీసుకున్నప్పుడు డాక్యుమెంట్స్ అంటే తనఖా పెట్టినప్పుడు ఇళ్ళ కాగితాలు కానీ లేక స్థలం కాగితాలు కానీ అలా రకరకాలుగా ఏదన్నా తనఖా పెట్టినప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ మనం ఇస్తాం చూడండి, అవి తప్పకుండా మనం తీసుకుని రావాల్సి ఉంటుంది. లేకపోతే ఒక రూపాయి 2 రూపాయలు లేకపోతే నేను ఇందాక చెప్పా కదా ఉదాహరణ ఒక 10 రూపాయలు 100 రూపాయలు బ్యాలెన్స్ ఉంటే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే వడ్డీలు చక్ర వడ్డీలు అన్నీ వేసి ఆ డాక్యుమెంట్స్ అన్నీ రాకుండా చేస్తుంటారు, ఆపుతుంటారు. అందుకని ఏంటంటే మనం ఏదైనా తనఖా పెట్టి లోన్ తీసుకుందాం అనుకోండి, తప్పకుండా మర్చిపోకుండా లోన్ క్లియర్ అయిపోయిన తర్వాత ఆ డాక్యుమెంట్స్ అనేవి మనం కలెక్ట్ చేసేసుకోవాలి. ఇదైతే నాలుగో పాయింట్ అనమాట. చివరిది చాలామంది ఏంటంటే లోన్ తీసుకున్న తర్వాత సివిల్ రిపోర్ట్ ఉంటుంది. సివిల్ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి మీరు బజాజ్లోనో లేక హెచ్డిఎఫ్సిలో లోన్ తీసుకున్నారు అనుకోండి, సిబిల్లో ఆ లోన్ క్లియర్ అయిన తర్వాత అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇది మనం ఏం చేయటం లేదు, వాళ్ళే అప్డేట్ చేయాలి. అప్డేట్ చేయలేదనుకోండి ఏమవుతుందంటే సిబిల్ స్కోర్ ఇంకా మీరు లోన్ క్లియర్ చేయలేదని చెప్పి సిబిల్ స్కోర్ మీద ఎఫెక్ట్ పడి సిబిల్ స్కోర్ అనేది తగ్గుతుంది అనమాట. అందుకని మీరు ఏంటంటే పర్టికులర్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సివిల్లో లోన్ క్లియర్ అయినట్టు మీరు సబ్మిట్ చేయండి, సివిల్లో ఈ లోన్ క్లియర్ చేయండి అని చెప్పాలి. అప్పుడు ఏమవుతుందంటే వేరే లోన్ ఏమైనా తీసుకోవాలనుకోండి, ఈ సివిల్ అనేది మనకి క్లియర్ అయిపోతే అప్పుడు సివిల్ అనేది పెరుగుతుందంట. ఈ లోన్ అనేది క్లియర్ అయిపోతే సివిల్ పెరుగుతుందన్నమాట.
సో అందుకని ఏంటంటే కంపల్సరీగా మీరు లోన్ తీసుకున్న బ్యాంకుకు వెళ్ళి సివిల్లో మా లోన్ క్లియర్ చేయండి అని చెప్పి పర్టికులర్గా రిక్వెస్ట్ చేయండి, లెటర్ ఇవ్వండి. ఎట్లాగైనా సివిల్లో ఆ లోన్ క్లియర్ చేసుకుంటే కనుక మీ సిబిల్ స్కోర్ అనేది పెరగటం జరుగుతుంది అనమాట. లేకపోతే ఇట్లాగే చూపిస్తుంటే కనుక సిబిల్ స్కోర్ అనేది పడిపోవటం జరుగుతుంది అనమాట. అప్పుడు మనకు వేరే లోన్స్ కూడా రావన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ముఖ్యమైన documents. Loan clear అయిపోగానే మీరు పర్టికులర్గా పని కట్టుకొని ఈ 5 రకాల డాక్యుమెంట్స్ మీరు కలెక్ట్ చేసుకోవాలి. లేకపోతే కనుక ఫ్యూచర్లో మీకు ఇబ్బందులు తప్పవు అనమాట. ఆల్రెడీ మీకు ఒక ఉదాహరణ చెప్పాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అన్న బటన్ ఓకే చేస్తే కనుక మన నోటిఫికేషన్ చూస్తుంటే వీడియోస్ చూడవచ్చు. Thank you friends. మరో మంచి టాపిక్లో మళ్ళీ కలుద్దాం.